ఈ భద్రం సినిమా రిలీజ్ అయింది కదా, అయితే అసలు ఈ సంవత్సరం మొత్తం మీదే ఇంత ఇంత చిన్న సినిమా ఇంత సస్పెన్స్ తోటి రిలీజ్ అయిన సినిమా ఇంకొకటి లేదండి. అంత చాలా బాగుంది సినిమా ఇది. అయితే ఇది అసలు ఈ సబ్జెక్ట్కి ఈ యాక్షన్ చేయడానికి ఎస్పెషల్లీ ఈయనైతేనే సూట్ అవుతారు అనేది చాలా బెస్ట్ అనిపించింది దాంట్లోనేది. ఇది ఇంకా ఒక 120 సెంటర్లలో కూడా అన్ని బిగ్ థియేటర్స్లోనే ఇది రిలీజ్ అవడం అనేది గొప్ప విశేషం. వీళ్ళిద్దరికీ కూడా, హీరో హీరోయిన్ ఇద్దరికి కూడా ఈ రాను ఇంకా తెలుగులో కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయని నేను అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఇంకా విజయవాడ, విశాఖపట్నం పెద్ద పెద్ద సిటీస్లోనూ పెద్ద పెద్ద థియేటర్స్లో కూడా ఇది రిలీజ్ అవుతుంది. తర్వాత ఈ సినిమా ఇప్పుడు వచ్చే సినిమాల్లో చాలా సినిమాల్లో కూడా అసలు పిల్లలు తల్లిదండ్రులు కలిసి చూసే విధంగా ఉండటం అనేది చాలా తగ్గిపోయింది. కానీ ఈ సినిమా అనేది తల్లిదండ్రులు పిల్లలు కూడా కలిసి చాలా మంచిగా చూసి ఎలాంటి ఇబ్బందులకరమైన పరిస్థితి లేకుండా చూడటానికి చాలా బాగుందండి ఈ సినిమా. ఈ సినిమా తప్పనిసరిగా 100 రోజులు ఆడుతుందని నేను అనుకుంటున్నాను.
తమిళనాడులో మొదటి నుంచి ఫస్ట్ మార్నింగ్ షో నుంచి ఎలాంటి సక్సెస్ఫుల్ టాక్ని, సూపర్ రేటింగ్స్ని కైవసం చేసుకుంది, అదే ఊపుని అదే స్వింగ్ని కొనసాగిస్తూ తెలుగునాట కూడా మంచి ఓపెనింగ్స్తోనూ చాలా మంచి టాక్తోనూ స్టార్ట్ అయింది. అన్ని వెబ్సైట్ల నుంచి కూడా 3.5, 3.25 అలా మంచి రేటింగ్లు. ఈ సంవత్సరం ఒక బ్లాక్ బస్టర్ అయిన ఎవడు చిత్రం తర్వాత మళ్ళీ అంత రేటింగ్లు వచ్చిన చిత్రంగా భద్రం రూపొందడం చాలా ఆనందంగా ఉంది. నిన్న సాయంత్రం నాతో అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడుతూ ఓ మంచి సినిమా చేశారా అని చెప్పి అభినందించారు. మా గుడ్ సినిమా గ్రూప్ బ్యానర్లో మార్చి 23న 2012లో ఈ రోజుల్లోతో మా బ్యానర్ స్టార్ట్ అయింది, మారుతిని దర్శకుడిగా పరిచయం చేస్తూ. ఈ రోజుల్లో ఎంత సక్సెస్ సాధించిందో అందరికీ తెలుసు. దాని తర్వాత రొమాన్స్ 3 రోజుల్లోనే బయర్లందరికీ బ్రేక్ విన్ అయిపోయి ఒక ప్రాఫిట్ వెంచర్గా నిలిచింది. అప్పుడు మీడియాలో చాలా మిత్రులు మీరు రెగ్యులర్గా యూత్ సినిమాలు చేస్తున్నారు, డిఫరెంట్ జానర్లో ట్రై చేయండి అని చెప్పారు. సో వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం ఇక అన్ని వర్గాలని ప్రేక్షకులను ఆకట్టుకునేలా సినిమాలు చేద్దామని మొన్న విల్లాని, ఇప్పుడు శ్రేయస్ బ్యానర్ మీద భద్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది.
We've been receiving very good feedback and very positive response all over. So we are very happy, and we're planning to do theater visits from tomorrow. We're planning to go to Vizag and Vijayawada, and we're planning to see the audience response as well. So.
నా పేరు అశోక్ సెల్వన్.
Bhadram is, we've been hearing good reviews about Bhadram, released yesterday, so it feels very, very happy. I mean, it's released in more than 125 screens and they've made a dubbed film release in a big way. So thanks to Shreyas Media for that. I need to thank my producer C.V. Kumar as well, C.V. Kumar sir and C. Sendil Kumar sir for this opportunity. This is my third film. First film is Soodhu Kavvum, second is Pizza to Villa, and this is my third film. So it feels very, very happy that Telugu audience also accept me as an actor. So it feels very nice. We are planning to do theatre visits to Vizag, so Vijayawada and Vizag. Thegidi in Tamil Nadu, it's the fourth week now and it's still running packed houses. So it's a big, big hit in Tamil Nadu, and we were hoping it will do well in Andhra as well. And it's very happy to hear that it's doing well. So thanks for coming. Thank you. Oh, wait, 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 I'll thank the director. I'd like to thank my director, P. Ramesh, for giving me this opportunity. It's his first film, but doesn't look like that. It's a very tight screenplay and it's written well and executed well. So I'd like to thank my director, the whole crew, cameraman Dinesh, and my co-artist Janani Iyer, JP sir, and everybody.